గుంటూరు అనంతవరపాడు గ్రామంలో కీర్తిశేషులు వలివేటి నరసింహారావు 9వ వర్ధంతి సందర్భంగా యార్లగుంట్ల తిరుపతయ్య వెంకట సుబ్బమ్మ గార్ల కళ్యాణ మండపం నందు Krishna spine doctor Sai Krishna, Samatha hospital మూత్రపిండ వైద్య నిపుణులు డాక్టర్ విజయ్ కృష్ణ, కంటి శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ సింధూజ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వైద్య పరీక్షల కోసం దాదాపు 200 మంది వచ్చారని, వారికి ఉచిత వైద్యం చేసి మందులు ఇచ్చామని, మా తాత వలివేటి నరసింహారావు ఈ గ్రామానికి చాలా సేవలు చేశారని, ఆయన కట్టించిన కళ్యాణ మండపంలోని తమ మనవడైన నేను ఆయన జ్ఞాపకార్థం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈ బ్లడ్ టెస్ట్ ఒకసారి చేయించి కావాలంటే ఈ నెంబర్కి పెట్టినా నేను చూసి చెప్తాను. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మా తాతగారు వలివేటి నరసింహారావు గారి 9వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అనంతవరపాడు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం స్టార్ట్ చేశాము. సో ఇవాళ నేను doctor Nagalla Vijayakrishna, urologist, Samatha hospital గుంటూరులో. తిను doctor Sindhuja, eye specialist, Krishna eye care లక్ష్మీపురంలో. దాంతోపాటు డాక్టర్ సాయి కృష్ణ గారు స్పైన్ సర్జన్, కృష్ణ స్పైన్ అని కొత్తపేటలో. మేము ముగ్గురం ఇవాళ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అరౌండ్ 150-200 పీపుల్ వరకు వచ్చారు. ఇప్పుడు అందరూకి ఉచితంగా పరీక్షలు, BP, sugar, uric acid plus bone density scan పరీక్షలు చేయటం జరుగుతుంది. చేసి అవసరమైన వాళ్ళకి మందు ఫ్రీగా మెడిసిన్స్ అవి కూడా ఇస్తున్నాము. సో క్యాంప్కి అందరికీ వచ్చి అందరూ సహకరించారు. ఇలాంటి క్యాంప్ ప్రతి ఇయర్ ఇక్కడ కండక్ట్ చేద్దామన్న ప్లాన్లో ఉన్నాం. తాతగారు ఇక్కడ స్కూలు, ఈ కళ్యాణ మండపం, ఇక్కడ రాములవారి గుడి ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేశారు, వాటర్ ప్లాంట్. సో ఈ ఊరితో మాకు చాలా అనుబంధం ఉంది. సో ఈ ప్రతి ఇయర్ నుంచి ప్రతి ఇయర్ ఈ డేట్న 31 జనవరి డేట్లో ఫ్రీ క్యాంప్ జరగటంగా జరుగుతుంది అనుకుంటున్నాను. ఓకే.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సాయికృష్ణ గద్దే, కృష్ణ స్పైన్ గుంటూరు నుంచి వస్తున్నాను. ఆర్థోపెడిక్ అండ్ స్పైన్ సర్జన్ అండి. మీరు ఇంతకుముందు కలిసారు మా అన్నయ్య గారు డాక్టర్.
డాక్టర్ నాగళ్ళ విజయకృష్ణ గారు యూరాలజిస్ట్, సమతా హాస్పిటల్లో పనిచేస్తారు. డాక్టర్ నాగళ్ళ సింధూజ గారు కృష్ణ I care ophthalmologist, కంటి డాక్టర్ స్పెషలిస్ట్ అనమాట. సో ఈరోజు అనంతవరపాడు మా తాతగారు ఊరు ఇది. ఇక్కడ ఆయన వర్ధంతి సందర్భంగా మేము ఒక ఫ్రీ హెల్త్ క్యాంప్ అరేంజ్ చేశాము. సో రెస్పాన్స్ అంతా చాలా బాగుంది. అండ్ డెఫినెట్లీ ఇలాంటి క్యాంప్స్ ఇంకా కంటిన్యూ చేస్తాం. ఎవ్రీ ఇయరే కాదు, ఎవ్రీ ఎంత ఫ్రీక్వెంట్గా పాసిబుల్ అయితే ఇక్కడనే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎంత ఫ్రీక్వెంట్గా పాసిబుల్ అయితే అన్ని క్యాంప్స్ కండక్ట్ చేసి primary health care grass root లెవెల్లో హెల్త్ కేర్ని ఇంప్రూవ్ చేయాలి డెఫినెట్గా. So that will be our aim and Krishna hospitals అన్నీ దానికోసమే పనిచేస్తున్నాయి. Thank you so much.